Hi friends, Pawan Kalyan fans కోసం ఒక క్రేజీ అప్డేట్ వీడియోలో మీ ముందుకు వచ్చేసా. అయితే ఈ వీడియో క్రేజీగా ఉండబోతుంది. అయితే పవన్ కళ్యాణ్ ఓజీ మూవీతో కిక్ ఇచ్చారు ఫ్యాన్స్ అందరికీ. అది ఇలాంటి కిక్ ఇచ్చిన మూవీ తర్వాత నెక్స్ట్ ఏ మూవీ ఉంటుంది, పవన్ కళ్యాణ్ అసలు ఏ మూవీ ఎవరితో చేస్తారనే దాని గురించి ఫ్యాన్స్ అందరూ డిస్కస్ చేస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మూవీస్ నెక్స్ట్ ఉంటాయా ఉండవా అనే గురించి కూడా ఒక డిస్కషన్ నడుస్తుంది. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ మూవీస్ గురించి ఒక క్రేజీ అప్డేట్ రావడం జరిగింది. అది కూడా ఒక సెన్సేషనల్ డైరెక్టర్, ఇప్పటి వరకు ఫ్లాప్ అనే పేరు తెలియని డైరెక్టర్తో నెక్స్ట్ పవన్ కళ్యాణ్ మూవీ ఉండబోతుంది. అది కూడా ఒక పెద్ద నిర్మాతతో, తాను అంటే ఒక ఇండస్ట్రీలో హిట్ అనే దానికి ఒక మార్క్గా చెప్పుకునే డైరెక్టర్తో పవన్ కళ్యాణ్ నెక్స్ట్ సినిమా ఉండబోతుంది. అయితే ఎవరితో తీస్తున్నారు అనేది వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కానీ తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్టయితే పవన్ కళ్యాణ్ ఓజీ మూవీతో ఒక సెన్సేషన్ హిట్ అవ్వడం జరిగింది. సుజిత్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కిక్ ఇవ్వడం జరిగింది. అయితే ఇంత మంచి మూవీ వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ నెక్స్ట్ మూవీ ఏ మూవీ ఉండబోతుంది, ఎవరితో అనే దాని గురించి ఫ్యాన్స్ లో ఒక డిస్కషన్, అదేవిధంగా ఒక నిరాశ కూడా ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ నెక్స్ట్ మూవీ చేస్తారా చెయ్యరా అనేది కూడా. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ నెక్స్ట్ మూవీ చేయబోతున్నారు, అది కూడా దిల్ రాజు నిర్మాతగా ఉంటారు. ఈ మూవీ దిల్ రాజు నిర్మాతలో ఉంటుందని ఆల్రెడీ దిల్ రాజు హింట్ ఇవ్వడం జరిగింది. మనం చూసుకున్నట్టయితే ఓజీ మూవీ సక్సెస్ మీట్ లో దిల్ రాజు చెప్పడం జరిగింది, పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఉంటూనే మూవీ చేస్తారు, నేను ఎలా అయినా ఒప్పిస్తా అనే ఒక ప్రామిస్ చేయడం జరిగింది ఫ్యాన్స్ అందరికీ. దాని గురించి ఇప్పుడు ఒక న్యూస్ వైరల్ అవుతుంది. అదేంటంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ హీరోగా, దిల్ రాజు నిర్మాతగా, అనిల్ రావిపూడి దర్శకత్వం పవన్ కళ్యాణ్ ఒక సోషల్ మెసేజ్ మూవీలో నటించబోతున్నారు అనే దాని గురించి ఒక వైరల్ న్యూస్ నడుస్తుంది సోషల్ మీడియాలో. మనం చూసుకున్నట్టయితే దాదాపు కన్ఫర్మ్ అని చెప్పుకోవచ్చు, Pawan Kalyan next movie Anil Ravipudi direction లో ఉండబోతుంది. ఎందుకంటే అనిల్ రావిపూడి ఇప్పుడు చిరంజీవి మూవీ ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వడం జరిగింది. అది పండగకి రిలీజ్ అవబోతుంది. పండగకి రిలీజ్ అయిన మూవీ తర్వాత అనిల్ రావిపూడి పవన్ కళ్యాణ్ మూవీ చేయబోతున్నారని టాక్ వినిపిస్తుంది. ఎందుకంటే అనిల్ రావిపూడి ఏ మూవీ మనం చూసుకున్నట్టయితే తను ఎక్కువ రోజులు షూట్ చేయడు, సింపుల్ గా ఆ త్రీ మంత్స్ లేదా ఫోర్ మంత్స్ లో మూవీస్ అన్ని అవగొట్టడం జరుగుతుంది. అలాంటి డైరెక్టర్ అలాంటి డైరెక్టర్ కోసమే పవన్ కళ్యాణ్ కూడా చూస్తున్నారు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువ టైం తీసుకోకుండా తొందరగా మూవీస్ కంప్లీట్ చేసే డైరెక్టర్ పవన్ కళ్యాణ్ కూడా కావాలి. ఎందుకంటే తన రాజకీయాలు అటువైపు చూసుకోవాలి, ఇటువైపు మూవీస్ కూడా కంప్లీట్ చేయాలి కాబట్టి. అయితే మనం చూసుకున్నట్టయితే ఉస్తాద్ భగత్ సింగ్ కూడా పవన్ కళ్యాణ్ ఉండడం జరిగింది. అయితే ఉస్తాద్ భగత్ సింగ్ ముందు రిలీజ్ అవుతుందా లేదా దాన్ని హోల్డ్లో పెట్టి ఈ మూవీ కనస కొనసాగిస్తారనే దాని గురించి ఒక ఇప్పుడు ఒక అభిప్రాయం వ్యక్తం అవుతుంది. అయితే ఇప్పుడు మీరు ఏ మూవీ కోసం ఎదురు చూస్తున్నారనే దాని గురించి ఒక కామెంట్ పెట్టండి. ఎందుకంటే అనిల్ రావిపూడి మూవీ అంటే మనం చూసుకోవచ్చు, తను తీసుకునే స్టోరీ లైన్స్ అనేవి చాలా సింపుల్గా ఉన్నప్పటికీ తను చుట్టూ ఉండే క్యారెక్టర్స్ కానీ, కామెడీ కానీ, ఆ ఎలివేషన్స్ కానీ ఒక మూవీని ఏ రేంజ్లోకి తీసుకెళ్తే మనం చూసాం. ప్రతి మూవీ అనిల్ రావిపూడి జస్ట్ ఒక సింపుల్ లైన్లో ఉన్నప్పటికీ అది ఒక మంచి స్టోరీ టెల్లింగ్లో ఉంటుంది. అదేవిధంగా చూసే వాళ్ళందరికీ సూపర్గా అనిపిస్తుంది అన్నమాట మూవీ. అంటే ఎక్కడ ల్యాగ్ ఉండదు, కామెడీ ఉంటుంది, ఇంకా స్టోరీ కూడా బాగుంది అనేటట్టు ఉంటాయి అన్నమాట. ఎలాంటి ఎలాంటి స్టోరీలతోనే వెంకటేష్తోనే మూడు వందల పైగా కోట్లు కొల్లగొట్టాడు అనిల్ రావిపూడి అంటే ఇంకా పవన్ కళ్యాణ్తో ఒక మంచి స్టోరీ పడి హిట్ పడితే ఎలా ఉంటుందో మనం చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఈ మూవీ గురించి మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ చేయండి. వీడియో ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.